నమస్కారం, నేను మీ రేణికుంట్ల శ్రీనాథ్. ఈరోజు మనం చూసాము చింత చెట్టు. ఈ చింత చెట్టు నుండి ఈ సీజన్లో మనకు లభించేది చింత చిగురు. ఈ చింత చిగురు యొక్క ఉపయోగాలు మనం ఈరోజు తెలుసుకుందాము. చింత చిగురులో anti oxidants, vitamin C, tartaric acid పుష్కలంగా లభిస్తాయి. ఇవి మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ను నియంత్రిస్తాయి. అలాగే శరీరంలోని ఎర్ర రక్త కణాల వృద్ధిని తోడ్పడుతుంది. అలాగే శరీరంలో పేరుకుపోయిన వ్యర్థాలను కూడా బయటికి పంపిస్తుంది. చింత చెట్టు యొక్క చింత చిగురు ముఖ్యంగా రక్తంలోని చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. అంటే షుగర్ పేషెంట్లకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చింత చిగురు రోగనిరోధక శక్తి కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. ఈ చింత చిగురు మనం ఎలా వండుకోవాలో ఒక మాటలో మీకు చెప్తానండి. చింత చిగురును ఉల్లిగడ్డతో కలిపి వండుకోవచ్చు, పప్పుతో కలిపి వండుకోవచ్చు, ఎగ్గుతో కలిపి వండుకోవచ్చు, అలాగే మటను చికెన్తో కలిపి వండుకోవచ్చు. ముఖ్యంగా ఎండు చేపలు, రొయ్యలతో కలిపి వండుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.